Hi friends, welcome to our channel. మేము వచ్చేసి ఖమ్మం డీమార్ట్ దగ్గర ఉన్నామండి. నేను ఆల్రెడీ డీమార్ట్ గురించి షార్ట్ వీడియో చేశాను. ఫుల్ వీడియో కూడా మేము ముందుకు తీసుకొద్దామని తీసుకొచ్చానండి. మా ఊరు నుంచి ఖమ్మం డీమార్ట్ వచ్చేసి ఫిఫ్టీ కిలోమీటర్స్, రావడానికి వెళ్ళడానికి కలిపి హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది. ఇంత దూరం ప్రయాణం చేసి మేము సరుకులు ఎందుకు తీసుకెళ్తున్నాం, అసలు ఇక్కడి నుంచి మేము ఏమేం తీసుకెళ్తాం, సరుకులు ఊర్లో కూడా దొరుకుతాయి కదా, ఇంత దూరం రావాలా, మేము అసలు ఎన్ని మంత్స్కి ఒకసారి ఇక్కడికి వస్తాం, లేకపోతే మంత్లీ మంత్లీ వస్తామా, ఇలాంటి బోలెడని విషయాలు మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? నేనైతే ఈసారి తీసుకొచ్చిన సరుకులు ఇవ్వండి. మేమైతే ఫిఫ్టీ కేజెస్ రైస్ బ్యాగ్ ఉంటుంది కదా, అది తీసుకెళ్తాం సరుకులకు వెళ్ళేటప్పుడు. దాంతోపాటు ఒక చిన్నపాటి క్యారీ బ్యాగ్ కూడా తీసుకెళ్తాం, ఎందుకంటే అంత దూరం వెళ్తున్నాం కదా, ఇంకేదైనా తీసుకొస్తే మళ్ళీ క్యారీ బ్యాగ్ కొనడం ఎందుకని అది కూడా తీసుకెళ్తాం. ఏమేమి తీసుకొచ్చుకున్నామో చూద్దాం రండి. మేమైతే ఉదయం లేవగానే టీ తాగాల్సిందే. మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి, బోర్ కొట్టినప్పుడు ఇలా ఎప్పుడు పడితే అప్పుడు టీ తాగుతూనే ఉంటాం. అందుకే షుగర్ నేను ఫైవ్ కేజెస్ నుండి సిక్స్ కేజెస్ వరకు తీసుకున్నాను. కాస్ట్ విషయానికి వచ్చేసరికి థర్టీ ఎయిట్ రూపీస్ ఏం పడిందండి. ఇక కందిపప్పు కందిపప్పు కూడా నేను మూడు కేజీల దాకా తీసుకున్నాను. అంత మొత్తంలో పప్పే నేను ఎక్కువ సార్లు వండుతానండి, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, అందులోనూ ఇప్పుడు సమ్మర్ కదా, ఇంకొంచెం ఎక్కువే పడుతుంది. గారెలకని వన్ కేజీ వరకు పెసర్లు అయితే తీసుకున్నాను. వాటి కవర్ అయితే లీకేజ్ అయింది, అవి అన్నిట్లోకి వెళ్ళిపోయాయి. యాలకులు, దాల్చిన చెక్క ఇలాంటివన్నీ ఒక డబ్బాలో వేసుకుంటాను. మసాలా ఐటమ్స్ అన్నీ ఒక దగ్గర ఉంటే మళ్ళీ మనం తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా, అందుకని. సోంపు, ధనియాల పప్పు ఇలాంటివి కూడా తీసుకొచ్చుకుంటాను, ఎందుకంటే పిల్లలకు అజీర్తి చేసినప్పుడు కొంచెం పెట్టొచ్చని. డీమార్ట్లో వీటి కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ పడుతుంది. ఊర్లలో షాప్లో అయితే ప్యాకెట్లు చిన్నగా ఉంటాయి, మళ్ళీ కాస్ట్ కూడా ఎక్కువగా పడుతుంటుంది. అందుకే బల్క్లో తెచ్చుకుంటాను. ఇలా బల్క్లో తెచ్చుకొని మంచి డబ్బాలలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు వస్తుందండి. వీటితో పాటు వాము కూడా తీసుకొచ్చుకుంటానండి నేను. వాము జీలకర్ర పొడి చేసుకొని వాటర్లో వేసి మరిగించి తాగితే చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవడంతో పాటు జీర్ణానికి సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇంకా కొన్నిటినైతే స్టోర్ చేయడానికి డబ్బాలు లేక, పెట్టడానికి ప్లేస్ లేక ఇలా పెద్ద పెద్ద టిఫిన్లలో అయితే పెట్టుకుంటానండి. బఠానీలు అయితే ఎప్పుడూ తీసుకురాము, ఎప్పుడో ఒకసారి తీసుకొస్తాము. బిర్యానీలో కొన్ని కూరలలో బాగుంటాయని మా వారైతే తీసుకున్నారు. పెసర్ల కవర్ అయితే లీక్ అయిందని చెప్పాను కదండి, మిగిలినవైతే ఇలా డబ్బాలో పోసుకున్నాను. పల్లీలు కూడా టూ కేజెస్ వరకు తీసుకొచ్చాను. టిఫిన్స్ అయితే డైలీ ఏం చెయ్యను, ఈరోజు ఏం పని లేదు, టైం ఉంటుంది అనుకుంటే చేస్తానంతే. హనీ వచ్చేసరికి వన్ కేజీ డబ్బా తీసుకున్నానండి. పతంజలి హనీనే ఎక్కువ వాడతాం మేము, అదే తీసుకున్నాను. కొంచెం అదే బెటర్గా అనిపిస్తుంది నాకు. ఈసారి మినుములు కూడా ముడివే తీసుకున్నాను, ఎలా ఉంటాయో చూద్దామని. వీటిని కొంచెం ఉప్పు వేసుకొని వేయించుకొని తింటే ఉంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి, మీకే తెలుస్తుంది. అన్నీ పాలిష్ వచ్చి మనకు అసలు టేస్ట్లే అర్థం కాకుండా అయిపోయాయి. మా చిన్నప్పుడైతే కొట్ల మీద కొనుక్కోవడం చాలా తక్కువ అండి. మా అమ్మమ్మ ఎక్కువగా ఇలాంటివే ప్రిపేర్ చేసి పెడుతుండేది.
మేము కూడా చాలా ఇష్టంగా తినేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలు అలా కాదండి బాబోయ్. షాప్లోకి ఏది కొత్తగా వస్తే అదే కావాలంటారు. జెల్లీస్ అయితే కొత్తగా కనిపించాయండి, అవి కూడా తీసుకున్నాను. ఇంకా పిల్లల కోసం పుట్నాల పప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. కొట్ల మీద పిచ్చి పిచ్చివన్నీ కొనిపెట్టే బదులు ఇలా హెల్దీ ఫుడ్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. పుట్నాల పప్పు అయితే మా పిల్లలు బాగానే తింటారు. ఎదిగే పిల్లలకు పుట్నాల పప్పు, పల్లీలు, బెల్లం అప్పుడప్పుడు ఇవ్వడానికి ట్రై చేయండి.
ఇంకొచ్చేసి పచ్చెనగపప్పు కూడా తీసుకున్నానండి, తాలింపులోకి అండ్ దోశలోకి కూడా పనికొస్తుంది. అలాగే ఒక ప్యాకెట్ ఎర్రపప్పు కూడా తీసుకున్నానండి, ఇది ఉంటే ఇన్స్టెంట్గా పప్పు వండుకోవచ్చని. శొంఠి లేదా అల్లం లేకుండా మేము టీ అయితే అసలు తాగలేమండి, అందుకే ఒక శొంఠి ప్యాకెట్ కూడా తీసుకొచ్చాను.
పిల్లలకైతే నేను డైలీ బాదం పప్పు ఇస్తానండి, అందుకే అది కూడా హాఫ్ కేజీ తీసుకున్నాను. బాదంతో పాటు కిస్మిస్ కూడా హాఫ్ కేజీ తీసుకున్నానండి. అలాగే పల్లి చిక్కీ కూడా తీసుకున్నాను. కిస్మిస్ హాఫ్ కేజీ వచ్చి హండ్రెడ్ రూపీసే పడిందండి. ఇంకా బొబ్బర్లు, రాజ్మా ఇలా చాలానే తీసుకున్నాను. వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నాను కదండి, అందుకే గుమ్మడి గింజలు కూడా తీసుకున్నాను. సమ్మర్ కదా, వాటర్లో వేసుకొని తాగడానికి సబ్జా గింజలు కూడా తీసుకున్నాను. పేస్ట్ వచ్చేసరికి పోయినసారి హాఫ్ కేజీ తీసుకున్నానండి, అందులో టూ హండ్రెడ్ గ్రామ్ ప్యాకెట్ ఒకటి మిగిలిపోయింది, అందుకే ఈసారి చిన్నది తీసుకున్నాను. టీ పొడి కూడా హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకున్నాను. అన్ని డబ్బాలలో పోసుకొని ఇలా నీట్గా సర్దుకున్నాను. మా ఊరు నుంచి మేము ఖమ్మం వెళ్ళడానికి బైక్ మీదే వెళ్తామండి. వన్ ట్వంటీ రూపీస్ పెట్రోల్ కొట్టిస్తే ఎక్కువ ఎక్కువ అవుతుంది. నేనైతే ఖమ్మం సరుకులకైతే త్రీ మంత్స్కి ఒకసారి వెళ్తానండి. ఇప్పుడు తీసుకొచ్చిన సరుకులు నాకు త్రీ మంత్స్ వస్తాయి. ఒకవేళ ఫిఫ్టీన్ డేస్ ముందు అలా అయిపోతే టూ అండ్ హాఫ్ మంత్స్ కూడా వెళ్తూ ఉంటాను. ఎప్పుడైనా హాస్పిటల్కి అలా వెళ్ళినప్పుడు ఇంకేమైనా అవసరమైతే తీసుకొచ్చుకుంటూ ఉంటాను. ఇప్పుడు నేను మీకు చూపించిన సరుకులు మొత్తం ఫైవ్ థౌజండ్ రూపీస్ అయ్యాయండి. ఇంకా ఎక్స్ట్రాగా ఏమైనా కావాలనుకొని తీసుకొస్తే మాత్రం సిక్స్ థౌజండ్ రూపీస్ కూడా అవుతుంటాయి. కానీ నేను ఇంట్లోకి ఏమి అవసరమో అవే తీసుకొస్తూ ఉంటాను, ఎక్స్ట్రాగా ఏమి తీసుకురాను. Cloths, plastic items, electronic items ఇంకా చాలానే దొరుకుతాయి అక్కడ. క్లాత్స్ అయితే కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి అక్కడ, దానికి తగ్గట్టు క్వాలిటీ కూడా ఉంటుంది. నేనైతే చిన్న పాప పుట్టినప్పుడు ఆమెకి తీసుకున్నాను అక్కడ క్లాత్స్, ఇంతవరకు ఇంకెప్పుడు తీసుకోలేదు. మనం అలా చూస్తూ తీసుకుంటూ పోతే ఇంకా తీసుకోవాలనిపిస్తుంది. తీసుకుంటూ పోతే బిల్లు అయితే మోపెడవుతుంది. ఇంటికి వచ్చాక వాటిని చూసుకొని బిల్లు చూసుకొని మన హస్బెండ్ ముఖం చూస్తే అప్పుడు తెలుస్తుంది మనం ఎంత పొరపాటు చేసామో. ఒక్క డీమార్ట్ విషయంలోనే కాదు, ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా హద్దు మీరి ఖర్చు పెడితే అప్పుల పాలు అవ్వాల్సిందే. నేనైతే త్రీ మంత్స్కి ఒకసారి సరుకుల మీద ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు సేవ్ చేసుకుంటూ ఉంటాను. ప్రైజెస్ చూడకుండా పిచ్చి పిచ్చిగా కొంటే మాత్రం అలా జరగదండి. ప్రైజెస్ చూసుకొని మనం కూడా ఏది కావాలో అదే తీసుకుంటే చాలా మంచిది. నేనైతే ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు సేవ్ చేసుకుంటూ ఉంటాను. వాటి ముందు వన్ ట్వంటీ రూపీస్ పెట్రోల్ ఒక లెక్క చెప్పండి. నేనైతే ఎవరేమన్నా పట్టించుకోనండి, ఎవరింటి గురించి వాళ్ళకి తెలుస్తుంది, ఎవరి సేవింగ్స్ వాళ్ళవి. అంత దూరం డీమార్ట్కి వెళ్ళి నేను సరుకులు తెచ్చుకోవడం కరెక్టో కాదో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.